అందరూ నమస్తే, నేను మీ GORUKALLU Rajashekar. So DSC verification ప్రక్రియ అయితే త్వరలో ప్రారంభమయ్యే అవకాశం ఉందన్నమాట. మెరిట్ లిస్ట్ గురించి ఇంకా ఎటువంటి సమాచారం లేదు. బట్ ఈరోజు మధ్యాహ్నం ఒక మెసేజ్ వచ్చింది. జిల్లా విద్యాధికారులు ఆర్జేడీ గారులకు డైరెక్టర్ కార్యాలయానికి 2025 ఆగస్టు 18న కింది వివరాలతో పాటు సిబ్బంది ఏఎస్ఓ, ఏపీఓ మరియు డిఎస్సి సంబంధిత పనులు చూసే సూపరింటెండెంట్లు నియామక ప్రక్రియలో అనుభవం కలిగిన వాళ్ళని పంపవలసింది తెలియజేస్తున్నాం. డిఎస్సి 2025లో నోటిఫికేషన్ పోస్టుల సంఖ్య మేనేజ్మెంట్ వారీగా, కేటగిరీ వారీగా, మీడియం వారీగా, సబ్జెక్టు వారీగా తీసుకురావాలంట. 2025 ఆగస్టు 31 నాటికి అందుబాటులో ఉన్న ఖాళీల సంఖ్య అంటే ఇప్పటికి కాదు, ఇంకా 15 రోజులు ఉంది కదా. ఈ 15 రోజుల తర్వాత కూడా ఆగస్టు 31 లోపు ఖాళీ పడుతుంది అనుకుంటే ఆ పోస్ట్ కూడా, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఒక వ్యక్తి హెచ్డిగా పనిచేస్తున్నాడు, అతను స్కూల్ అసిస్టెంట్కి వెళ్తాడు సార్ డిఎస్లో అనుకోండి, ఆ పోస్ట్ కూడా ఖాళీ చూపిస్తాడు. మేనేజ్మెంట్ వారీగా, కేటగిరీ వారీగా, మీడియం వారీగా, సబ్జెక్ట్ వారీగా, స్కూల్స్ వారీగా చెప్పమన్నాడు. మరి డిఎస్సిలో నింపబోయేటువంటి పాఠశాలలు ఏవయ్యా అంటే కేటగిరీ 4, 3లో టీచర్లు లేని పాఠశాలలు. కేటగిరీ 4 ఏంటయ్యా అంటే రోడ్డు సౌకర్యం లేనటువంటి స్కూల్ అనమాట. సో ఆ స్కూల్లో మనం పనిచేస్తే సంవత్సరానికి 5 పాయింట్లు వస్తాయి, ట్రాన్స్ఫర్లు బాగా యూజ్ అవుతుంది. తర్వాత థర్డ్ కేటగిరీ కూడా రోడ్డు ఉంటుంది, బట్ మండలానికి దూరం ఉంటుంది అనమాట. సో హెచ్ఆర్ఏ 12% కాకుండా 10% ఉంటే దాన్ని మనం థర్డ్ కేటగిరీ అంటాం అనమాట. బదిలీ అయ్యి కానీ ఇంకా రిలీవ్ కాని టీచర్లు ఉన్న పాఠశాలలు. సో మన ట్రాన్స్ఫర్ జరిగినాయి, చాలామందిని ఇంకా పంపించలేదు కదా, వాళ్ళను కూడా ఆ స్కూళ్ళు కూడా చెప్పమన్నాడు. 50% కంటే ఎక్కువ మంది టీచర్లు అలాట్మెంట్ కాని పాఠశాలలు. ఇప్పుడు మా జిల్లాలో చూసుకుంటే కౌతాలం, కోసిగి ఇట్లాంటి స్కూల్లో దాదాపుగా 50% మంది కంటే తక్కువ అలాట్మెంట్ ఉంటాయి. సో అలాంటి స్కూల్కి వస్తానని చెప్పమన్నాడు. కేటగిరీ 4 ఇంకా 3 పాఠశాలలో మిగిలిన అవసరమైన ఖాళీలు. సో 18వ తారీఖున బృందాలన్నింటినీ పంపించమని అడిగాడు అనమాట. సో కాబట్టి ప్రక్రియ అయితే మొదలైనట్టే. వాళ్ళు 18వ తారీఖు పోతున్నారంటే బహుశా 21 నుంచి వెరిఫికేషన్ ప్రారంభమయ్యే అవకాశం ఉంటుందన్నమాట. 21 కావచ్చు, లేదా 22 కావచ్చు, లేకపోతే 25 ఫైనల్, ఎందుకంటే అది మండే కదా. సో ఆ రోజు స్టార్ట్ చేశాను అనమాట. ఒక 5 రోజుల పాటు వెరిఫికేషన్ ఉండొచ్చు, లేదా 1 వీక్ ఉండొచ్చు. సో మొత్తానికి మీరైతే సెప్టెంబర్ 1 లేదా సెప్టెంబర్ 6 5వ తారీఖున లేదా 6వ తారీఖున జాయిన్ అవకాశం ఉంది. సెప్టెంబర్ 5న విజయవాడలో మీటింగ్ పెడతారని అనుకుంటున్నాము, మరి ఏం చేస్తారని తెలియదు. ఇంకొక మెసేజ్ అయితే వచ్చి వైరల్ అయింది, ఏంటంటే 29 నుంచి వెరిఫికేషన్ రమ్మని చెప్పేసి, ట్రైనింగ్కి రమ్మని చెప్పేసి మెసేజ్ వచ్చినట్లు, అది ఫేక్ అని తెలిసింది దాదాపుగా. Congratulations, you have been short listed for a special appointment training session under APDSC, date 29th 10:30 AM, AP State Education Office అమరావతికి రమ్మన్నట్టుగా ఒక మెసేజ్ వైరల్ అవుతుంది. అదైతే ఫేక్ అని తెలిసింది. బట్ పైన చెప్పిన మెసేజ్ అయితే అంటే 18వ తారీఖున అధికారుల బృందం అంతా కూడా అక్కడికి వెళ్ళాలన్నమాట తీసుకొని. సో తీసుకెళ్తే వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు 18వ తారీఖు. సో 19 గ్యాప్ ఉండొచ్చు, 20 గ్యాప్ ఉండొచ్చు, 21 నుంచి స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఈ లోపు అయితే మెరిట్ లిస్ట్ ఇవ్వాలి. మరి అన్ని ప్రక్రియలు స్టార్ట్ అవుతున్నాయి, బట్ మెరిట్ లిస్ట్ ఇంతవరకు ఇవ్వలేదు. మరి ఏ కారణం చేతనే తెలియదు అనమాట. వాస్తవానికి నిన్న టెట్ అభ్యంతరాలు పూర్తయినాయి కాబట్టి ఈరోజు మెరిట్ లిస్ట్ రావాలి. కానీ ఆఫీస్కి హాలిడే అని, సాఫ్ట్వేర్ వాళ్ళు ఉండరని రకరకాల కారణాలు మనమే చెప్తున్నాం, వాళ్ళు చెప్పకముందే. సో ప్రభుత్వం అయితే లాస్ట్ నైట్ ఏం చేసిందయ్యా అంటే ఒక చివరి ప్రెస్ నోట్ అయితే ఇచ్చింది. ఆ ప్రెస్ నోట్ మీరంతా చూసింటారు. ఆ ఫైనల్ ప్రెస్ నోట్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే డిఎస్సి ప్రక్రియ అంతా కూడా మేము చాలా చాలా బాగా నడిపాము, ఇటు దీనిలో ఎటువంటి ఇబ్బందులు కూడా లేవు అని చెప్పి చెప్తూ వాళ్ళు చెప్పారనమాట. ఆ ప్రెస్ నోట్ కూడా మీకు చదివి వినిపిస్తాను. సో ప్రెస్ నోట్ ఫైనల్ దాని పేరు. మెగా డీఎస్సీ 2025 పరీక్షలపై వస్తున్న అపోహలకు సంబంధించి ప్రకటన. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహించిన మెగా డీఎస్సీ పరీక్షలు పూర్తిగా నిర్దిష్ట షెడ్యూల్ ప్రకారం సాంకేతిక భద్రతతో పారదర్శకంగా విజయవంతంగా నిర్వహించబడ్డాయని ప్రభుత్వం స్పష్టంగా తెలియజేస్తుంది. కొంతమంది అభ్యర్థులు మరియు సోషల్ మీడియా వేదికలపై వస్తున్న వదంతుల నేపథ్యంలో కింది వాస్తవాలు తెలియజేస్తున్నాం. సాంకేతిక భద్రతతో కూడినటువంటి సిబిటి విధానం. మెగా డీఎస్సీ పరీక్షలు కంప్యూటర్ ఆధారిత పరీక్ష విధానం అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్టులు నిర్వహించబడ్డాయి. End to end encrypted paper delivery, real time server monitoring వంటి చర్యల ద్వారా ప్రశ్నాపత్రాల లీకేజీ, ట్యాంపరింగ్కు ఎలాంటి అవకాశం లేదు. ప్రతి అభ్యర్థి ఇచ్చిన సమాధానం స్క్రీన్పై హైలైట్ అవుతుంది. కన్ఫర్మ్ చేసిన తర్వాత నమోదవుతుంది. ప్రతి అభ్యర్థి చర్యలు second to second auditing system ద్వారా నమోదు చేయబడతాయి. నిబంధనలకు అనుగుణంగానే ప్రశ్నాపత్రాలు రూపొందించాము. జాతీయ విద్యా పరిశోధన సంస్థ, జాతీయ ఉపాధ్యాయ విద్యా సంస్థ రూపొందించిన సిలబస్ ఆధారంగా రాష్ట్రంలో అమలులో ఉన్న సిలబస్ అనుసరించడం జరిగింది. ముందుగా రూపొందించిన అభ్యర్థులకు అందుబాటులో ఉంచిన సిలబస్ బ్లూ ప్రింటు, పరీక్షా విధానము, ప్రశ్నల సంఖ్య ప్రకారమే ప్రశ్నాపత్రాల రూపకల్పన జరిగింది. ప్రశ్నల రూపకల్పనలో విషయ పరిజ్ఞానంతో పాటు అనువర్తిత రూపంలో కాఠినతా స్థాయిని అనుసరించడం జరిగింది. బహుళ సెషన్ల నిర్వహణ అవసరం బట్టే మెగా డీఎస్సీ 2005 పరీక్షలకు సంబంధించి 3.36 లక్షల మంది అభ్యర్థులు 5.77 లక్షల దరఖాస్తు సమర్పించారు. అందుబాటులో ఉన్న ప్రమాణాలకు అనుగుణంగా ఉన్న పరీక్షా కేంద్రాల సంఖ్యను దృష్టిలో ఉంచుకొని కొన్ని సబ్జెక్ట్స్ పరీక్షలను ఒకటి కన్నా ఎక్కువ షిఫ్ట్లో నిర్వహించడం జరిగింది. అందుబాటులో ఉన్న పరీక్షా కేంద్రాల పరిమితిని దృష్టిలో ఉంచుకొని కొన్ని పోస్టుల పరీక్షలు బహుళ సెషన్లలో నిర్వహించవచ్చింది. మెగా డిఎస్సిలో భాగంగా మొత్తం 69 కేటగిరీ పోస్టులు పరీక్షలు నిర్వహించాము. అందులో 60 పోస్టులకు ఒకే సెషన్లో పరీక్షలు పూర్తవగా 8 కేటగిరీలు 2 సెషన్లో మరియు అధిక దరఖాస్తులు వచ్చిన ఎస్జిటి 1.6 ల్యాక్స్ మాత్రమే 10 సెషన్లో పరీక్ష నిర్వహించడం జరిగింది. సో ఇక్కడ క్లారిటీ వచ్చిందనమాట. ఎస్జిటి అప్లికేషన్ మొత్తం రాష్ట్రం అంతా వచ్చింది, కేవలం 1,60,000 మాత్రమే అనమాట. నార్మలైజేషన్ ప్రక్రియ ఒక శాస్త్రీయ విధానం. ఒకటి కంటే ఎక్కువ సెషన్లు నిర్వహించిన పరీక్షలకే నార్మలైజేషన్ వర్తిస్తుంది. ఇది మెగా డీఎస్సీ 2025 GOMS 15-16 ముందు స్పష్టంగా తెలియజేశాము. బహుళ సెషన్ నిర్వహించిన పరీక్షల్లో అభ్యర్థులకు సమాన అవకాశాలు కల్పించేందుకు నార్మలైజేషన్ విధానాన్ని అమలు చేయడం జరుగుతుంది. నార్మలైజేషన్ అనేది ఒక శాస్త్రీయ గణిత విధానాన్ని అనుసరించి ప్రతి అభ్యర్థికి సమాన ప్రమాణంలో మార్కులు పొందే అవకాశం కల్పించే ప్రక్రియ. ఇది నెగిటివ్ మార్కింగ్ ఉన్న పరీక్షలకే వర్తిస్తుందని భావించడం సరికాదు. గణితంలో గతంలో DSC 2018, special DSC 2019, AP TET 2022, February 2024, October 2024లోను normalisation ప్రక్రియ విజయవంతంగా అమలు చేయబడింది. ఇందులో 2018 డిఎస్సి లేదనుకుంటాను బహుశా. రెస్పాన్స్ షీట్లపై అపోహలకు తావులేదు. కంప్యూటర్ ఆధారిత నియామక పరీక్షపై అభ్యర్థుల అవగాహన మరియు సౌలభ్యం కోసం మెగా DSC 2025 official website నందు మాక్ టెస్ట్ సౌకర్యం పరీక్షల కన్నా ముందుగా అందుబాటులో ఉంచడం జరిగింది. అందుబాటులో ఉంచినారు కానీ మరి అక్కడ మనం కరెక్ట్ పెట్టినామా లేదా చూపించలేదు కదా మార్క్స్ అప్పుడు. సిబిటి పరీక్షలో అభ్యర్థి స్వయంగా ఎంపిక చేసిన ఆప్షన్ మాత్రమే నమోదవుతుంది. కంప్యూటర్ ఆధారిత నియామక పరీక్ష విధానంపై సరైన అవగాహన లేకపోవడం వల్ల కొంతమంది అభ్యర్థులు సమాధానాలు ఎంపిక చేసిన తర్వాత సేవ్ చేయకపోవడం లేదా మార్చిన సమాధానాలను తిరిగి సేవ్ చేయకపోవడం వంటి చిన్నపాటి లోపాలు చేయడం వలన తాము ఇచ్చిన సమాధానం రిజిస్టర్ కాలేదని లేదా తప్పుగా నమోదయ్యాయని పొరపాటు పడుతున్నారు. పరీక్ష సమయంలో అభ్యర్థి యొక్క ప్రతిచర్య second to second auditing system ద్వారా నమోదు చేయబడ్డాయి. పరీక్ష కేంద్రాల భద్రత. పరీక్ష కేంద్రాల ఎంపికలో అన్ని ప్రమాణాలను కట్టుదిట్టంగా పాటించారు. ప్రైవేట్ సంస్థలు కేవలం కేంద్రాలుగా మాత్రమే పనిచేశాయి. పరీక్షలు మరియు రెస్పాన్స్ షీట్స్ నిర్వహణ పూర్తిగా ప్రభుత్వ ఆధీనంలో నిర్వహించబడింది. సిస్టమ్ హ్యాంగ్ అయినచో పరీక్ష ఆగిన స్థానం నుంచి కొనసాగే విధంగా విధానాలు అమల్లో ఉన్నాయి. అభ్యర్థులకు 2 గంటల 30 నిమిషాల గంటల సమయం కల్పించబడింది. విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించేందుకు అర్హులైన అభ్యర్థులను పారదర్శకంగా నియమించాలని ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉంది. కొంతమంది సోషల్ మీడియా వేదికగా అసత్య వదంతులు వ్యాప్తి చేస్తూ అభ్యర్థులను ఆందోళనకు గురి చేస్తూ అభ్యర్థుల మనోభావాలకు దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి దుష్ప్రచారాలను నమ్మవద్దని, అసత్య వదంతులు సృష్టించి వ్యాప్తి చేసే వారిపై క్రిమినల్ చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నాం. కావున అభ్యర్థులు ఎటువంటి అపోహలకు గురి కావద్దని తెలియజేస్తున్నాం. ఇట్లు కృష్ణారెడ్డి గారు, కన్వీనర్, మెగా DSC 2025. So మొత్తానికైతే మీరు చెప్తున్నటువంటి టెక్నికల్ ఇష్యూస్ కూడా ఏం జరగలేదంట. చాలా భద్రంగా పరీక్ష నిర్వహించామని వాళ్ళు చెప్తున్నారు అనమాట. అలాగే అసత్య వదంతులు అంటే ఒకటి నిజం కాకపోయినా అబద్ధంగా చెప్తే కూడా యాక్షన్ తీసుకునే అవకాశం ఉందన్నమాట. సో కాబట్టి మేము పర్ఫెక్ట్గా పెట్టాము అని వాళ్ళు చెప్తున్నారు. మరి ఎవరికైనా నష్టం జరిగింటే చూసినాం, ఫర్ ఎగ్జాంపుల్ ఫైనల్ కీలో కొన్ని మిస్టేక్స్ ఉంటే కొంతమంది విద్యాభవన్కి వెళ్ళి అక్కడ అడిగారు, రిక్వెస్ట్ లెటర్ రాశారు, కొన్ని మార్చడం కూడా మనం గమనించవచ్చు. అది మీకు తెలిసిన విషయమే. కాబట్టి ఇక ప్రక్రియ అయితే ఆగేటువంటి అవకాశం లేదనమాట. సో నెక్స్ట్ వీడియోలో నేను ఏ ఏ కేటగిరీ పోస్టులు మనం తీసుకుంటే ఎలా ఉంటుందో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you for watching and keep watching this channel. This is Gorukallu Rajashekar signing off. Thank you.